Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 16వ అధ్యాయం 18వ వచనం 19వ వచనం. మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యేసు ప్రభు వారికి పేతురు మధ్య జరిగిన చాలా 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 ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన సంభాషణ. అంటే మరియు నీవు పేతురవు అంటే ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అంటే పేతురు అనే శబ్దమునకు రాయి అని అర్థం, రాయి. అయితే యేసుప్రభు వారు చెప్పిన ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అనగా ఆయన ఏదైతే తాను చెప్పిన ప్రకటన ఏదైతే ఉందో సత్య ప్రకటన మీద సంఘం స్థాపించబడుతుంది అని వాగ్దానం చేశారు. అయితే దానికన్నా ముందు పేతురు ఒక మాట చెప్తారు. అదేంటి అంటే మత్తయి సువార్త 16 అధ్యాయం 16లోనే అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను. అంటే ఈ సత్యం పైనే సంఘం కట్టబడింది. కాబట్టి యేసు పేతురును గౌరవిస్తూ అతని విశ్వాసపు ప్రకటన ఎలా ఉపయోగించారు? బండగా ఉపయోగించాడు. ఆయన వ్యక్తిగతంగా పేతుర్ని కాదు, అతని చెప్పిన విశ్వాస సత్యం మీద సంఘాన్ని కట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను అని. పాతాళలోకం అంటే మరణరాజ్యం అన్నమాట, లేదా సాతాను శక్తులు. ద్వారాలు అంటే శక్తులు, ప్రభావాలు, అడ్డంకులు. అంటే యేసుప్రభు వారు ఈరోజు చెప్తుంది ఏంటి అంటే, మాట మీతో సూటిగా మాట్లాడుతుంది ఏంటి అంటే, నా సంఘాన్ని ఎవరు నిలువరించలేరు. అంటే సాతాను శక్తులు కానీ, అపవాదకులు కానీ, ప్రపంచంలోని చెడు శక్తులు ఇవేవి కూడా సంఘాన్ని అనేది జయించలేవు.
ఇది యేసుప్రభు వారి యొక్క సంఘానికి ఇచ్చిన నిజమైన హామీ. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదని అన్నాడు దేవుడు. తాళపు చెవులంటే అధికారం, ఆత్మీయ బాధ్యత. యేసుప్రభు వారు పేతురునికి మరియు తరువాత ఇతర శిష్యులకు కూడా ఇదే చెప్పాడు. ఏమని? సువార్త ప్రకటించి జనములను దేవుని రాజ్యంలోనికి తీసుకురావడానికి అధికారం ఇచ్చాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయం 18వ వచనం ఉంటుంది. యోహాను 20వ అధ్యాయం 23లో ఇదే భావం ఉంటుంది. అంటే పేతురు నిజంగానే ఆ సువార్త ఏదైతే ఉందో నిజంగా అటువంటి తాళపు చెవుల్ని నిజంగా ఉపయోగించాడు. ఎప్పుడెప్పుడు ఉపయోగించాడంటే, మొట్టమొదటగా యూదులకు అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయంలో ఉంటుంది, పెంతుకోస్తు దినమున నిజమైన సువార్తని ప్రకటించాడు. సమరయులకు కూడా ఇచ్చాడు, అన్య జనులకి ఇచ్చాడు. కొర్నేలియుడికి అదే మాట కూడా. తాళపు చెవులు అనేది ఏంటంటే సువార్తను ప్రకటించి రాజ్య ద్వారాన్ని తెరవడం. మనం ఈరోజు ఎటువంటి సువార్తను వింటున్నాం, ఎటువంటి రాజ్యాన్ని తయారు చేస్తున్నాం, ఎటువంటి అంటే బండరాయిగా సంఘాన్ని కట్టబడుతున్నామా లేదా? నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, నీవు భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడును. ఇది యేసుప్రభు వారు మనందరికి ఇచ్చిన ఒక ఆత్మీయ తీర్పు, అధికారం. అంటే యేసు ప్రభువారు శిష్యులకి ఇచ్చిన బోధన, క్షమ, తీర్పు, ప్రతి విషయాలు కూడా దేవుని పరలోక చిత్తానికి అనుగుణంగా ఉండాలి. వారు ప్రకటించే నిర్ణయాలు ఏదైనా సరే దేవుని ఆత్మలో జరిగితే పరలోకము వాటిని స్వీకరిస్తుంది, అంటే అవి జరుగుతాయి. ఆత్మీయ అర్థం ఏంటి అంటే, మనందరం ఆత్మీయంగా హృదయంతో ఆలోచిస్తే ఇందులో ఉన్న భావం ఏంటి అంటే, సంఘం అనేది ఒక మనుషులకు సంబంధించిన సంస్థ కాదు అది, లేదా ఒక మనుషులకు సంబంధించిన ఒక ప్లేస్ కాదు. అదేంటి అంటే యేసుక్రీస్తు మీద, ఆయన మన ప్రభువు మీద విశ్వాసంపై నిర్మించబడిన ఆత్మీయ జీవం అన్నమాట. ఎంతమంది సంఘంలో ఆత్మీయ జీవం ఆయనపై నిర్మించుకున్న క్రీస్తు మీద ఉన్న సంఘంలో ఎంతమంది విశ్వాసంగా జీవిస్తున్నారు?
ఈరోజు దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఎంతమంది విశ్వాసంగా సంఘంలో జీవిస్తున్నారు? సంఘం మీద ఎటువంటి యుద్ధం వచ్చినా కూడా దేవుని శక్తి ఎప్పుడు కూడా దాన్ని రక్షిస్తుంది. ఒక్కసారి ఆ ఆత్మీయత కానీ, ఆ ప్రేమ కానీ, ఆ విశ్వాసం కానీ అది ఏర్పడితే ఎలాంటి యుద్ధం వచ్చినా కూడా దేవుని వాగ్దానాలు ఎప్పుడూ కూడా అవి దేవుడు మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. ఇదే తన ప్రజలకు అధికారం ఇచ్చాడు. సువార్త ప్రకటించి బంధనాల నుంచి విడిపించి రక్షణ ద్వారాలు తెరవడానికి. ఇందులో ఇంక వేరే ఆలోచన ఏది ఉండకూడదు. సువార్త అంటే ఒకే ఒక్కటి, దేవుని వాగ్దానాలు ప్రకటించి బంధనాల నుంచి విడిపించి రక్షణ ద్వారాలు తెరవడానికి. అంటే సువార్త ఏమో ప్రకటించి మిమ్మల్ని ఆ పాపంలో నుంచి విడిపించి దేవుని రక్షణని మీ అందరినీ దగ్గర చేయడానికి. ఆమెన్. ప్రేమన దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక ఆత్మీయ సంఘంలో ఆత్మీయ విశ్వాసంగా మనందరం జీవిస్తున్నామా? బండ మీద కట్టబడిన క్రీస్తు సంఘాన్ని మనం ప్రేమిస్తున్నామా? సంఘంలో విధేయతతోటి, విశ్వాసంతో, ప్రేమతోటి మనం ఉండగలుగుతున్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడూ కూడా విశ్వాసం క్రీస్తు మీద ఉండాలి. విశ్వాసం ఎప్పుడూ కూడా తప్పిపోకూడదు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రభువ, చక్కటి మాటలు ప్రభువ మా హృదయంలో నింపుకోవడానికి ఇదిగో తండ్రి ప్రార్థనా శక్తిని దయచేయండి. ప్రతి మాట ద్వారా ప్రభువ అద్భుత రీతిగా నీ సత్య వాక్యాన్ని నిలుపుటకు కృపనివ్వండి, శాంతినివ్వండి, సమాధానాన్ని ఇవ్వండి ప్రభువ. ఇదిగో తండ్రి, క్రీస్తు సంఘము ప్రభువ కట్టబడిన ప్రభువ బండరాయి మీద నిలుపులాగన ప్రభువ నీవు సత్య వాక్యని ప్రకటించడానికి ప్రభువ శక్తిని దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి, ఆత్మీయంగా విశ్వాసులుగా జీవించడానికి నీ సంఘంలో ప్రభువ ప్రతి ఒక్క బిడ్డని ప్రభువ జ్ఞాపకం చేసుకుని అందరికీ సమాధానాలు దయచేయండి. ఇదిగో ప్రభువ, జీవజలం నిలయంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ ప్రభువ గొప్ప ఆశీర్వాదాలు దయచేయండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి ప్రభువ సమాధానాలు దయచేయండి. ఎవరైతే ప్రభువ ఆశ కలిగి ప్రభువ మీ వాక్యం ద్వారా మారు మనసు పొంది తండ్రి నిత్య జీవాన్ని కొరకు మీ రక్షణ కొరకు ఎదురు చూస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ ప్రభువా సువార్త ద్వారా ప్రభువా, మీ మాటల ద్వారా ప్రభువా వాళ్ళలో మారు మనస్సు పొంది తండ్రి నూతన క్రియలకు తండ్రి ఆత్మ ఫలాలను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా ఈరోజు ఎవరైతే బలహీనంగా ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు ముట్టండి, స్వస్థత పరచండి, విడుదల దయచేయండి. ఇదిగో ప్రభువా పేరు పేరున ప్రభువా ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని కూడా ప్రభువా మీరు మీకే అంతా కూడా ప్రభువా తెలుసునని తండ్రి, ఆ బిడ్డ ఆవేదన తండ్రి, ఆ బిడ్డ జ్ఞానానికి మీ అందరిలో తరపున ప్రభువా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేరు పేరున గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి కూడా ప్రభువా మీరు శాంతిని సమాధానాన్ని దయచేస్తారని ఈ ప్రార్థన అంతటిని మీ పాదాల సన్నిధి చేర్చుకుని మాకు ప్రతిఫలం దయచేస్తారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. God bless you.